అయిపోయింది. ఇప్పుడు మీ సినిమాలోనే స్పెషల్గా రెగ్యులర్గా స్పెషల్గా మీకు సినిమాలో మీకు గొప్ప విషయం ఏంటి, ఎక్కడ ఏంది లైక్ ఏం చేసిన అడుగుతారు కదా, ఇందులో సాంగ్స్ ఉన్నాయా?
ఉన్నాయన్న
సాంగ్స్ డ్యాన్స్ కుమ్మేసి ఉంటావుగా,
కొంచెం అన్న, మరి హెవీ డ్యాన్స్ కాదు.
డ్యాన్స్ చాలా బాగా ఇస్తారు. నరేష్ గారు మీకు సాంగ్ ఉందా?
ఉంది ఉంది ఉంది
నాకు సాంగ్ ఉంది కదా, సాంగ్ ఉంది కదా,
డ్యాన్స్ చేశారా?
ఉంది ఉంది కదా.
అవును ఉంది, సాంగ్ ఉంది కదా.
డ్యాన్స్ చేశారా?
డ్యాన్స్
నరేష్ గారు మంచి డ్యాన్స్ అని ఎవరికైనా తెలుసా? ఈ మధ్యకాలంలో ఫాదర్ చేసేసి ఫాదర్ చేసేసిన తర్వాత ఆయన సాంగ్లు ఇవ్వడం మానేస్తారు, డ్యాన్స్ కుమ్మేస్తారు ఆయన.
మొన్న అందరికీ తెలిసిందన్న, మూన్ మూన్ వాక్ చేశారు కదా మొత్తం.
ఇప్పుడు మొన్న అదే ఇప్పుడు మూన్ వాక్ క్యాట్ వాక్లు చేయమంటే నాలుగు ఇటులు నడిస్తే బాగుంటుందని చెప్పారు.
అయ్యో,
అంటే సి ఒక జనరల్గా when you are excited about a film, ఇప్పుడు Hey Bhagwan ఉంది, ఎందుకు కాన్ఫిడెన్స్ అంటే గట్ ఫీలింగ్ అంటారు.
అవును.
ఇప్పుడు ఆయనకి ఎలా గట్ ఫీలింగ్ ఉందో మాకు ఎలా గట్, నాకు ఒక గట్ ఫీలింగ్, ఈ సినిమా కొడుతున్నాం అంతే నమ్మకం. తొడ ఇప్పుడు కొట్టను, తర్వాత కొడతా, బట్ ఖచ్చితంగా చెప్తున్నా ఇది అంటే ఒక గట్ ఫీలింగ్ వచ్చినప్పుడు ఇది వెరీ ఎగ్జూబరెంట్. ఒక మంచి ప్రోడక్ట్లో మనం భాగమైనప్పుడు, ఒక కొత్త టీంతో చేస్తున్నప్పుడు, దిస్ మన సినిమా బ్యూటీ అదే కదా. పొద్దున్న లేస్తే కొత్త వాళ్ళతో పని చేస్తుంటాం, కొత్త ఎక్స్పీరియన్సెస్.
మీకు మీరు ఈ సినిమాలో బిజినెస్ గురించి మాట్లాడుకుంటున్నారు కదా, మీకు సినిమాలో యాక్టింగ్ అక్కడ మీకు ఏమైనా మీకు ఫేవరెట్ ఇంట్రెస్టింగ్ బిజినెస్ ఏమైనా ఉందా?
అవును, ఏముంది ఇప్పుడు చేసేవన్నీ రియల్ ఎస్టేట్ చేస్తున్నాను, కన్స్ట్రక్షన్ చేస్తున్నాను, ఫుడ్ బిజినెస్లో దిగాను.
మీకు ఇష్టమైంది నీటిలో?
ఇష్టమైన బిజినెస్ ఇష్టమైన బిజినెస్
ఈ బిజినెస్ అని మాత్రం చెప్పకండి.
ఈ బిజినెస్ కాదు, ఈ బిజినెస్ మాత్రం కాదు, ఖచ్చితంగా కాదు.
కాదు.
ఇది చాలా స్పెషల్ బిజినెస్, ఇది అందరూ చేయలేరు, దానికి చాలా
అవును అది అవును అది అదే దానికి అది ఉండాలి, Tough job.
టఫ్ జాబ్ అది. అందుకనే ఇది చెప్పారు కదా ఆయన, అది కష్టం. నాకు బిజినెస్లు రకరకాల బిజినెస్ చేయాలని ఉంది, ఇప్పుడు ఎనర్జీ ఉంది. కాకపోతే ఏంటంటే సినిమాలో జామ్ అయిపోయి టైం ఇవ్వలేక కొన్ని ఆలోచిస్తున్నాను తప్ప I love. But food business నా ఫేవరెట్ బిజినెస్. నిజంగా ఇవాళ స్వీట్ మ్యాజిక్లో మేము ఎంత కూర్చుంటాం, ఎంతమంది వస్తుంటాం, my favourite my favourite అది.
that is what I thought. మీరు కరెక్ట్ చెప్పారు అదే sir.
ఎందుకంటే ఫుడ్ తినడం, yes this is ours.
స్వీట్ ప్రాజెక్ట్లో మీకు partner. Oh is it?
Yes so we enjoy food.
Oh that's wonderful sir, నాకు తెలియదు కదా.
ఎంత ముందు కూడా హోటల్ ఉండేది, I like it.
ఓ very good.
పది మంది భోజనం పెట్టడం, మనం కూడా తృప్తిగా తినడం, కొత్త కొత్త భోజనాలు పెట్టడం, అలాంటివన్నీ సరదా. I enjoy hosting hosting a good drink, hosting a good.
ఆయన నాకు తెలుసు కదా, నా ఫుడ్ హోస్ట్ నాకు తెలుసు కదా నాకు. మరి ఎక్కడ ఇంటికి వచ్చి అంటారు, ఈవినింగ్ ఇంటికి వచ్చి ఇంటికి అంటారు, సాయంకాలం భోజనం వచ్చి.
మా డైరెక్టర్స్ అందరూ, మా చాలామంది ఫ్రెండ్స్ అందరూ కూడా, డైరెక్టర్సు ఆర్టిస్టులు అందరూ కూడా ఫోన్ చేస్తే లంచ్ టైం కరెక్ట్గా వచ్చేయండి అంటారు. We enjoy that one hour. Evening వచ్చేయండి, we enjoy the two hours. కాబట్టి that's the time మనం దొరికింది, మన time we enjoy all that. Yes.
Shooting అప్పుడు కూడా రోజుకు ఒక వెరైటీస్ అన్న. Suhas రేపు రాగి ముద్ద నాటుకోడి, ఓకే ఆహా ఓకే, ప్రిపేర్ అయిపోయి పొద్దున్న నుంచి ఎప్పుడు మధ్యాహ్నం వద్దు.
అదే ఏంటంటే నేను ఏ జనరేషన్ నుంచి వచ్చానంటే, ఇంతప్పుడు పన్నెండు కాపనప్పుడు నేను ఎంత ఉండేవాడిని. చెట్ల కింద ఆర్టిస్టులు కృష్ణ గారు కానీ రామారావు గారు కానీ విసనకర్ర పెట్టుకుని ఇలా ఊగుతూ అక్కడి నుంచి వస్తున్నాను. ఈ క్యారవాన్స్ వచ్చిన తర్వాత there is death of relationships అండి, అది మనం అబ్జర్వ్ చేయాలి. సి ఫిలిం is bonding అండి. When we all bond, ఆ కెమిస్ట్రీ వేరే ఉంటుంది, అది పోయింది.
I always try for that. సరదా లంచ్ వన్ అవర్ చేసామా, దాని గురించి ఒక హాఫ్ అన్ అవర్ మాట్లాడుకున్నాం, అరగంట పడుకున్నాం, we enjoy that. See, remember that. ఒక కాఫీ మంచి చెప్పావు అన్న, చెప్పావు మంచి ఫిల్టర్ కాఫీ ఎప్పుడు తాగావు, ఎన్ని సంవత్సరాలు అయింది?
అన్న తమ్ముడు మరి ఎలా మరి ఎలా
కాబట్టి ఇవన్నీ టేస్ట్ బడ్స్ ఉంటాయి, అవి మైండ్కి చాలా ఇస్తాయి.
మరి
So I love it, I enjoy it, I enjoy it and people round me enjoy it.
Of course. Yeah yeah
That's it.
ఇప్పుడు ఈ సినిమాలో ఎలా ఫీల్ అయ్యావు? మిగతా సినిమాలతో దీని తేడా ఏంటి? ఈ సినిమా ఎలా ఫీల్ అయ్యావు? సినిమా గురించి నేను మాట్లాడు, మరి మాట్లాడుకుని కామ్గా ఉండి ఏదో షూటింగ్కి వెళ్ళొచ్చావు, చాలా సినిమాలు చేస్తున్నావు మాకు తెలుసు, మాకు తమిళ సినిమా కూడా చేస్తున్నావు నువ్వు, అక్కడ షూటింగ్ టైర్డ్ అయిపోయాడు జల్లగా కూర్చున్నాడు, అలాగని అంటే ఏదైనా మాట్లాడి say something about this movie.
డల్గా కూర్చోలేదన్నా. ఇందులో ఆ, నరేష్ సార్, గోపి అన్న నాకు కలర్ ఫోటో అప్పటి నుంచి పరిచయం అన్న.
డైరెక్టర్ గారి గురించి మాట్లాడు, గోపి గారి గురించి. ఓకే
కలర్ ఫోటోకి కో డైరెక్టర్, రైటర్ పద్మభూషణ్కి కూడా తను చేశాడు.
ఓకే
ఆ, తన స్కెడ్యూల్ వేయటం కానీ తన పని కానీ ఏదన్నా త- ఏదన్నా మేము ఫ్లోలో వెళ్ళిపోతున్నా సరే లేదు లేదు ఇది కద్దాటి వెళ్ళిపోతున్నాం అని ఫస్ట్ నుంచి చెప్పేవాడు అన్న. ఫైవ్ ఇయర్స్ నుంచి తెలుసు ఆయన ఎప్పుడు డైరెక్టర్ అవుతాడని వెయిట్ చేశాను. లక్కీగా దీంతో చాలా బాగా ప్రూవ్ చేసుకున్నాడు అన్న. వెయిట్ చేశాడు, బ్లాక్ బస్టర్తోనే దిగుతున్నాడు. చాలా కష్టపడ్డాడు అన్న, అసలు చాలా తక్కువ డేస్లో కూడా చేశాడు. ఫుల్ క్లారిటీ ఎడిట్లా మా ఇప్పుడు రెండు గంటల పది నిమిషాలు సినిమా చేసాం అనుకో అన్న, ఆ, వచ్చిన ఫుటేజ్ రెండు గంటల ఇరవై నిమిషాలు అంత ఉంటుంది అంతే. అంత క్లారిటీగా ఎడిట్ మైండ్లో పెట్టుకుని ఎక్కువ టేకులు కాకుండా ఆన్ పాయింట్ ఉండి చేసి ఆ, చాలా హ్యాపీగా ఉందన్న. ఆ.
గుడ్ Suhas. ఇది కాకుండా ఇంకెక్కడ సినిమాలు ఏం చేస్తావు? తమిళ సినిమా చేస్తున్నావు కదా కదా?
మందాడి విలన్గా చేస్తున్నాను అన్న, మెయిన్ విలన్గా.
ఓ వెరీ గుడ్. ఇది తెలుగులో రిలీజ్ అవుతుంది కదా అది?
ఆ, తెలుగులో.
ఇంకా తెలుగులో ఇంకేమైనా మూవీస్ చేస్తున్నారా? ఇంకేమైనా కమిట్ అయ్యావా?
ఆ, ఇంకా కమిట్ అవ్వలేదన్న ప్రస్తుతానికి, ఇది అదే చేస్తున్నాను.
కమిట్ అవ్వలేదా? మీరు చెప్పండి శివాని గారు, మేము మాట్లాడుతుంటే మీరు కార్నర్లో మాట్లాడు, మీరు కూడా మాట్లాడి టెల్ సంథింగ్ మూవీ గురించి చెప్తారా? ఏమైనా చెప్పాల్సిన స్పెషల్ మూమెంట్స్ కానీ, డైరెక్టర్ గారి గురించి కానీ, మీ ఫ్యూచర్ ప్రొడక్ట్ ప్రాజెక్ట్స్ ఎవరి గురించి?
సార్ ప్రస్తుతానికైతే ఇది ఒకటే ఒప్పుకున్నాను సార్, ఇది ఒకటే చే- చేస్తున్నాను.
Okay okay.
Director గారి గురించి చెప్పాలంటే is most sweetest sir. అంటే ఇప్పుడు నేను కొత్త సార్, నాకు అనిపిస్తుంది కదా సార్ ఎలా ఉంటుంది ఏంటి అనేది. నాకు అసలు ఏం ఐడియా లేదు సినిమా బ్యాక్గ్రౌండ్ నుంచి. My families మొత్తం IT are music అంతే.
ఓ
అలాంటిది నాకు ఇదంతా కొత్తది. కానీ నాకు చేసిన మూడు మూడు సినిమాలో ముగ్గురు డైరెక్టర్లు చాలా వెల్కమింగ్, చాలా బాగా చూసుకున్నారు, ఏం ఇబ్బంది పెట్టకుండా. అప్పుడు నాలాంటి చాలామంది తెలుగు అమ్మాయిలకు కూడా అనిపిస్తుంది, అరే కొత్త డైరెక్టర్లు ఇంత బాగా వెల్కమింగ్గా ఉన్నారు, కొత్త కాన్సెప్ట్. మీరు అన్నారు కదా sir, fresh mind set fresh directors వస్తే ఆటోమేటిక్లీ సార్ కూడా చెప్పినట్టు టెన్ టెన్ ఇయర్స్కి జనరేషన్స్కి న్యూ కాంటెంట్ వస్తుంది, న్యూ ఆపర్చునిటీస్ క్రియేట్ అవుతాయి. సో I think నేను చాలా బ్లెస్డ్ సార్ అలాంటి అవకాశాలు రా వచ్చినందుకు.
అండ్ గోపి గారు అయితే అసలు థర్టీ సెవెన్ డేస్లో ఫినిష్ చేశారు సార్ సినిమా మొత్తం. కాంబినేషన్ సీన్లు చాలామంది ఉన్నారు సార్. కిషోర్ గారు ఉన్నారు, సుదర్శన్ గారు ఉన్నారు, అన్నపూర్ణమ్మ గారు ఉన్నారు. వీళ్ళందరూ మనం అందరినీ పెట్టి అసలు ఒక సినిమా చేయడము. అండ్ అందరికీ క్యారెక్టర్ చాలా ఇంపార్టెంట్ సార్. అందరి క్యారెక్టర్ ఎక్కడ తగ్గకుండా ఆ గ్రాఫ్ మెయింటైన్ చేశారు సార్. సో ప్రతి ఆర్టిస్ట్కి ఆ సాటిస్ఫాక్షన్ ఉంటుంది సార్, అబ్బా తృప్తి, సరే నా పని నేను మంచిగా చేసుకున్నాను, నా నేను నన్ను నేను బాగా చూసుకోగలుగుతాను అనేది. సో అవన్నీ మేనేజ్ చేసి చేయడం, అది ఒక debut director. I think really really happy and I wish him all luck sir.
Good Shivan, మీకు కూడా all the best. నీ ఫ్యూచర్లో ఇంకా మంచి మంచి సినిమాలు చేయాలి.
Thank you sir.
మీ ఫేవరెట్ హీరో మహేష్ బాబు గారితో కూడా మీరు చేయాలి, ఒక పెద్ద పెద్ద వాళ్ళతో చేయాలి.
Thank you sir.
Okay,
Thank you sir.
అన్న, హే భగవాన్ గురించి చెప్పాలా?
మీరేం yeah please say something about ఇది. నేను వస్తున్నా, దగ్గరికి వస్తున్నా.
Hey Bhagwan గురించి చెప్పాలంటే బిజినెస్ అనే ఎలిమెంట్ ద్వారా ఒక కొడుకు తన తండ్రి ప్రేమ గురించి రియలైజ్ అయ్యే కథ యాక్చువల్గా Hey Bhagwan.
పర్ఫెక్ట్.
వండర్ఫుల్.
బిజినెస్ అనేది ఒక ఎలిమెంట్ అన్న, but actually it is a father son story. It is a pure emotional father son story.
Okay,
Business అనేది ఎలిమెంట్, ఆ బిజినెస్ అనే ఎలిమెంట్ చుట్టూ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది. So it's a pure entertainer and a pure emotional subject.
ఇప్పుడు కూడా ఈ మధ్యకాలంలో మోస్ట్ ఆఫ్ the movies ఏంటంటే పెద్ద సినిమాలు, కమర్షియల్ సినిమాలు, పెద్ద సినిమా వంద కోట్ల సినిమాలు తీస్తే చిన్న సినిమాలన్నీ ఎంటర్టైన్మెంట్, ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్. సపోజ్ మొన్న మొన్న రిలీజ్ అయిన చాలా సినిమాలు అవే ప్రూవ్ చేశాయి. మీ నరేష్ గారు చేసిన సినిమాలు అలాగే ఉంటాయి, కామెడీ కామెడీగా లాస్ట్లో చిన్న సెంటిమెంట్, ఫ్యామిలీ తోటి సాంగ్స్. ఈ మధ్య అదే ట్రెండ్ నడుస్తుంది. సో లిటిల్ హార్ట్స్ కానీ మీ సినిమాలు కానీ ఇవన్నీ ఇదే ఇలా చిన్నగా కామెడీ సినిమాలు నడుస్తున్నాయి. ఇది కూడా అదే అని చెప్పాను. నాకు ఆల్రెడీ కథ తెలుసు నాకు, కాబట్టి నేను చెప్పకూడదు, మీరు కూడా చెప్పకూడదు. నేను ఫస్ట్ కథ విన్నప్పుడు I was very excited, భలే ఉంది పాయింట్ అంటే ఒక క్యూట్ పాయింట్, రెండు ఇద్దరి మధ్యలో చిన్న కాన్ఫ్లిక్ట్, హీరో హీరోయిన్ మధ్య బిజినెస్ ఏంటి, తన ప్రాబ్లం ఏంటి, అవన్నీ చాలా క్యూట్, అంటే చాలా బాగా ఎగ్జిక్యూట్ చేశారు డైరెక్టర్ గారు. కథ కూడా చాలా బాగుంది. సో ఇది గ్యారెంటీ హిట్ అవ్వాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నరేష్ గారు, తమ్ముడు.